ప్రఖ్యాత చిత్రకారుడు, ఆంధ్రచిత్రకళావైతాళికులు దామెర్ల రామారావు చిత్రాలను భావితరాలకు అందించడంతో పాటు ఆయన పేరుతో స్థాపించిన దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ పరిరక్షణకు చిత్రకారులు, కళాకారులు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. దామెర్ల రామారావు శతవర్ధంతి సభ స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న ఆర్ట్ గ్యాలరీ ఆవరణలో దామెర్ల రామారావు ఆర్ట్స్ పూర్వపు విద్యార్థిని విద్యార్థులు, Rajahmundry Chitrakala Niketan, Bhagirathi arts academy, Mandeti Rajaji arts సంయుక్త ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. దామెర్ల విగ్రహానికి, చిత్రపటానికి, ప్రఖ్యాత చిత్రకారుడు ఆచార్య వరద వెంకటరత్నం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. సభకు గిరిధర్ గౌడ్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మద్దూరి అన్నపూర్ణయ్య సేవా సమితి తరపున బెజవాడ రంగారావు, మంచెం సుబ్రహ్మణ్యం, రాధారాణి, జి వెంకటేశ్వరరావు, దేవతా ట్రస్ట్ ప్రతినిధి దేవతా సుధాకర్, తారా నగేష్, ఆశీర్వాదం తదితర ప్రముఖులు హాజరయ్యారు. మాదేటి రవిప్రకాష్ చిత్రకారుడు దామెర్ల గీసిన ఎనభై స్కెచ్లతో రూపొందించిన పుస్తకాన్ని అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. చిత్రకళపై ఉన్న భక్తి, విశ్వాసంతో దామెర్ల అందించిన చిత్రాలు భావితరాలకు అందించాలని కోరారు. కళాకారులు బ్రతికున్నంతకాలం వారి చిత్రాలు బ్రతికే ఉండాలని, దామెర్ల చిత్రాలను ప్రజల సందర్శనకు అనువైన రీతిలో ఉంచాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జాన్సన్, తాడి సూరిబాబు, కృష్ణ శర్మ తదితరులు పాల్గొన్నారు.
రామారావు కొంచెం ఇలాగ ఉండండి అమ్మా, మీరు కూడా కొంచెం
నగేష్ గారు,
ఒకసారి ఒకసారి ఉండండి సార్, అలా అలా ఉండండి. జరు
అయిపోయింది.
లాంఛనప్రాయంగా చేస్తున్న ఈ ప్లీజ్ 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 కమ్.
నగేష్ గారు
సార్ కొంచెం ఇలాగ ఉండండి సార్. ఏమండి
అని వెనకాల.
చెప్పండి.
ఇప్పుడు దామెర్ల రామారావు గారు ఈ స్కెచెస్ బుక్లో ఉన్న స్కెచెస్ అన్నీ కూడా ఒక పుస్తక రూపంలో తీసుకురావాలని చెప్పి ఫస్ట్ మాకు ప్రేరణ కలిగించింది గిరిధర్ గౌడ్ గారు. ఫస్ట్ గిరిధర్ గౌడ్ గారికి నాకు ధన్యవాదాలు. అలాగే స్వల్ప టైం వలన ఆ పుస్తకాల్లో ఉన్న అన్నీ కూడా ఫోటోగ్రాఫ్స్ అవి తీసి పుస్తక రూపంలో తీసుకురావాలంటే దానికి ఎంతో ఖర్చు అవుతుంది. కానీ మా ఫస్ట్ ప్రయత్నంగా చెప్తే ఈ పుస్తకాన్ని కొద్దిగా ఎనభై పేజీల్లో ఓన్లీ స్కెచెస్ ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. ఇది కూడా సుమారు రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లో ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకానికి సహకరించిన మిత్రుడు మన తారా నగేష్, నేను కూడా ఎంతో శ్రమపడి ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కల్చర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ తరపున మొత్తం ఆయన స్కెచెస్ అన్నీ కూడా పుస్తక రూపంలో తీసుకురావాలని మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు అందరూ కూడా సహకరించి చేయూతనిస్తారని ఆశిస్తున్నాను.
కాశీ ఉన్న రాజమహేంద్రవరంలో రాజరాజేంద్ర పాలించిన నగరం ఇది. నగరంలోని ఇలాంటి మహానుభావుడు పుడతాం, ఇరవై ఏడు సంవత్సరాలకే కాలం చేస్తాం. వందేళ్ళైనా సరే చిరంజీవిగా భారతీయుల హృదయాల్లో ఉండే వ్యక్తిగా పేరు సాధించిన ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ, కళ్ళన్నీ కూడా నశించిపోయే రోజుల్లో మాదిరి రవిప్రకాష్ మా ఫ్రెండ్ అయ్యాడు మా చిన్నప్పటి నుంచి కూడా. రాజాజీ గారు మా ఫాదర్ అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేము మేము మధుర అన్నపూర్ణ సేవా సమితి అని ముప్పై ఐదేళ్ళ నుంచి మేము ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. మా అదృష్టం వల్ల ఇలాంటి మీటింగ్ కాగేశాడు మా ఫ్రెండ్ మా రవి ప్రకాష్కి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాజాజీ గారికి కూడా ఆయనకి ఎంతోమంది శిష్యులు తయారు చేశారు. ఆయన విగ్రహం కూడా త్వరలో పెడతారని చెప్పారు. దానికి మా సహకారం ఉంటుందని చెప్తూ సెలవు తీసుకున్నాను.
బ్రతికుండాలంటే వారి చిత్రాలు బ్రతికుండాలి. వారి చిత్రాలు బ్రతికుండాలంటే వారికి సరి సరి అయిన పద్ధతిలో దాన్ని ప్రదర్శన యోగ్యంగా ప్రజలందరూ ఆహ్లాదించడానికి, చూసి సందర్శించడానికి అనువైన రీతిలో మనం ఆ గ్యాలరీని మెయింటైన్ చేసుకుని తర్వాత వచ్చే తరం వారికి మన జాతి సంపదను అమ్మ అందించే పద్ధతిలో మనం దీన్ని ఒక కమిటీగా ఏర్పరచుకున్నాం, లేకపోతే సంప్రదించుకున్నాం, మనం ఒకరికొకరు చేయి ఊతం అందించుకున్నాం. ఏదో విధంగా రామారావు గారిని మనం బ్రతికించుకుంటే మన జాతిని, మన జాతి సంస్కృతిని బతికించుకున్నట్లే అవుతుందనేది నా భావన.